Sankranti పండుగను పురస్కరించుకొని మూడు రోజుల పాటు ఆనంద ఉత్సాహంగా జరుపుకునే ఈ పండుగ నేపథ్యంలో మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర Sankranti, మూడవ రోజున కనుమ పండుగను పురస్కరించుకొని ఆనంద ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధాని హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, పవిత్రమైన మకర Sankranti సందర్భంగా ప్రధాని మోదీ దేశ ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో భాగమైనటువంటి ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖశాంతులు, మంచి ఆరోగ్యం, సమృద్ధిని తీసుకురావాలంటూ ప్రధాని ఆకాంక్షించారు. ప్రకృతిని ఆరాధించే మన సంస్కృతికి ఈ పండుగ ప్రతీక అంటూ ప్రధాని పేర్కొన్నారు. అందరిలో కొత్త ఉత్సాహాన్ని, దేశాభివృద్ధికి సరికొత్త శక్తిని నింపాలంటూ ప్రధాని ఆకాంక్షించారు.